ఫస్ట్ గురువుది చిన్న గురువు అన్నాను చూడండి, సర్ప్రైజ్ అసలు దాస్ గారిది.
దాస్ గారు,
మైసూర్లో బెంగళూరులో షూటింగ్ చేస్తున్నాను. రాజ్ కుమార్ గారు దిగుతారండి రెగ్యులర్గా. హోటల్ పేరు ఏంటంటే ల్యాండ్ ఏదో రేస్ కోర్స్ దగ్గర, రేస్ కోర్స్ దగ్గర ఉంటుందండి, కాదండి వేరే దాంట్లో షూటింగ్ చేస్తాను రా ఎవరితోటి, మన శివరాజ్
ఎక్కడ మైసూర్లో అండి? అశోక్ అన్నారు.
శివరాజ్ కుమార్.
కుమార్ తోటి, కన్నడ సినిమా. దాస్ గారు అదే హోటల్లో ఉన్నాడు. వాళ్ళ అయ్యంకుడు గారిది ఆ హోటల్లో, సుకుమార్ మామగారిదండి ఆ హోటల్లో. దిగి రిసెప్షన్లో అడిగాడట, ఎవరిదయ్యా షూటింగ్ జరుగుతుంది అని. Relangi Narasimha Rao దండి, శివరాజ్ కుమార్ గారు. శివరాజ్ కుమార్ దండి అన్నాడు. ఎవరో డైరెక్టర్ అంటే Relangi Narasimha అన్నాడు. నేను షార్ట్ చెప్పి అలా కూర్చుందామని వెనక్కి తిరిగేటప్పటికి జనాల్లో నుంచి ఉన్నాడండి. సార్ గురువుగారు ఏంటి సార్ ఎక్కడ ఉన్నారు మీరు అన్నాను. ఎక్కడ ఉండవేంటయ్యా, మా అయ్యంకృతి కదా హోటల్. అది కాదు సార్, జనాల్లో నిలబడ్డారండి, రండి కూర్చోండి. శివరాజ్ కుమార్ వచ్చాడు ఈ లోపల, రండి సార్ కూర్చోండి సార్ అది ఇది. రిసెప్షన్లో అడిగానయ్యా, నరసింహారావు షూటింగ్ అన్నారు. నేను చిక్కడు దొరకడు అనే షూటింగ్ చేస్తున్నానండి, రాజేంద్ర ప్రసాద్ హీరోగా.
రాజేంద్ర ప్రసాద్ గారు.
దాంట్లో క్లైమాక్స్ యాక్షన్ పార్ట్ అండి. వెంకన్న బాబు గారితో నేను చెప్పాను, వెంకన్న బాబు గారు ఇది క్లైమాక్స్ పార్టు బాగుండాలి అంచేత ఓ పని చేద్దామా, మా చిన్న గురువు ఉన్నాడు కదా కేఎస్ఆర్ దాస్ గారిని అడుగుదామా అన్నానండి. అప్పటికి బైపాస్ చేయించుకుని ఒక ఆరు నెలలు ఎంత అయింది ఆయనకి, బయటికి రావట్లేదు లోపల అంటున్నాడు. అయ్యో సంతోషం అండి, ఆయనైతే అద్భుతంగా తీస్తాడు క్లైమాక్స్ అన్నాడు. మేము ఇద్దరం కలిసి వెళ్ళామండి. మహాలింగపురంలో ఆ టెంపుల్ దగ్గర ఆయన ఇల్లు వెళ్ళాం. రావాయ నరసింహరావు, వెంకటబాబు ఏంటి విశేషాలు, ఏదో సినిమా జరుగుతున్నట్టుంది మీ ఇద్దరిదే. అవునండి, చిక్కడు దొరకడు ఇలాగా చేస్తాం. రాజేంద్ర ప్రసాద్ గారు వెరీ గుడ్, మనోడు బాగా చేస్తాడులే, సూపర్ అసలు క్వశ్చన్ లేదు, కష్టపడి పైకి వచ్చాడు, ఇన్ని సినిమాలు చేశాడు, బ్రహ్మాండం అని ముందు అప్రిషియేట్ చేశాడు ఆయన. ఏం లేదు గురువుగారు, మీరు సహాయం చేసి పెట్టాలి నాకన్నా. నేను సహాయమా నీకు, ఏంటయ్యా అన్నాడండి. వచ్చి క్లైమాక్స్ షూట్ చేసి పెట్టాలి సార్. నేనా? నేను క్లైమాక్స్ షూట్ చేసి పెట్టడం ఏంటయ్యా, మతిపోయిందా నీకు, ఆ కెపాసిటీ ఉంది చేయి వెళ్ళి అన్నాడు. కాదు సార్, యాక్షన్ పార్ట్ ఉంది దాంట్లోనూ, అది ఇది కొంచెం థ్రిల్లింగ్గా తీయాలి, చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. కాదయ్యా నీకు బ్యాడ్ నేమ్ వస్తుంది, నేను సెట్ మీదకి వచ్చి నేను చేస్తూ ఉంటే Relangi Narasimha Rao కాదు కేఎస్ఆర్ దాస్ గారు ఈ సినిమా చేసింది అంటాడయ్యా, వద్దు అన్నట్టండి దాస్ గారు. సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, ప్లీజ్ సార్ మీరు యాక్షన్ పార్ట్ నాకు చేయండి సార్, వస్తాను. దూరంగా కుర్చేసి కూర్చుంటాను. ఫైట్ మా ఫైట్ మాస్టర్ గారికి ఎవడంటే సో అండ్ సో అని చెప్పాను. ఆడికి నేను సైలెంట్గా ఇన్స్ట్రక్షన్లు ఇస్తాను, మూడు ఒకటికి తెలియకుండా. అలా అయితే ఓకే, ఫీల్డ్లోకి నేను రాలేను, రాను అన్నాడు సార్. వచ్చి మొత్తం చేసి పెట్టేటండి క్లైమాక్స్ ఆయనే మొత్తం. అసలు ముందు ఆ సీను, ఆ విలన్స్ వాళ్ళందరినీ తలకిందులుగా కొండ ఎడ్జ్లో కట్టించాడు సార్ ముందు. సార్ పడిపోతారేమో సార్ అంటాను. ఏంటి అదే ఫీలింగ్ రావాలి ఆడియన్స్కి, ఉండు మనకు తెలియదు ఇదంతా, మనం కామెడీ స్కూల్లో ఉండేవాళ్ళం.
మంచి మంచి పంచి ఉంది, పడిపోతారేమో సార్, అదే ఫీలింగ్ ఆడియన్స్ రాలేదు ఉండు.
అందుకనే సార్ మిమ్మల్ని పిలిచింది, ఓకే సార్ అది ఇది అని అంటే గడే ఒకటి వేసి దానికి తలకిందులుగా కట్టించాడు ఆయన. అలాగే సందర్భం మాత్రం రెండు ఆయనే చేశాడు సార్ నాకంటే.